హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు చూసేది ఒక మంచి అద్భుతమైన ఏ వ్యాపారానికైనా ఉపయోగపడే ఒక అద్భుతమైన సైట్ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ సైట్ అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. ఈ సైట్ వచ్చేసరికి మన kakinada మెయిన్ రోడ్లో పెద్ద బజార్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ పెద్ద బజార్ అంటే పెద్ద మార్కెట్ దగ్గర ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. 100కి 200% కమర్షియల్గా ఉపయోగపడే ఏకైక సైట్ అనేసి నేను చెప్తాను. చూడండి, అటో బిల్డింగు, ఇటో పెద్ద బిల్డింగు, ఇటు ఒక అపార్ట్మెంట్ ఉంది, అలాగే ఇటు సైడ్ కూడా ఒక అపార్ట్మెంట్ ఉంది. ఆ రెండు వాటి మధ్యలో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సైట్ వచ్చేసరికి 760 గజాల సైటు, 760 గజాల సైటు. ఒక పక్కనే ఉన్న బిల్డింగ్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక పెద్ద బ్రాంచ్ ఒకటి ఉంది అయితే ఉంది. ఇప్పుడు ఈ కనిపించే బిల్డింగ్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది ఫ్రెండ్స్. మొత్తం బిల్డింగ్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. తర్వాత ఇంకొక బిల్డింగ్లో వచ్చేసరికి ఇంకొక సైడ్ ఉన్న అపార్ట్మెంట్ ఉన్నది కదా, దాంట్లో కమర్షియల్ ఆఫీసులు మరియు కమర్షియల్కి సంబంధించిన షాపులు ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది బాగా కమర్షియల్ ఏరియా కాబట్టి అందులోని ఈ ఏరియాలో ఒక గజం రేట్ వచ్చేసరికి 1,50,000 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి 760 గజాల సైట్ కాబట్టి గజం 1,50,000 రూపాయలు చెప్తున్నారు. అది కూడా రేట్ మాత్రం మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. ఒక అందమైన కమర్షియల్ బిల్డింగ్ కానీ, ఒక అందమైన కమర్షియల్గా ఉపయోగపడే హాస్పిటల్స్కి కానీ, స్కూల్స్కి కానీ, మరియు కాలేజెస్ కానీ, ఇలాంటి మరెన్నో వ్యాపారపరంగా ఉపయోగపడే సైట్ అనేసి చెప్తాను ఇది. ఎందుకంటే అంత గొప్ప సైటు, అంత మంచి కమర్షియల్ ఏరియాలో, Kakinadaలోనే ఒక బ్యాక్ బోన్ లాంటి ఏరియాలో ఈ సైట్ ఉండడం నిజంగా అందులోని ఈ సైట్ దొరకడం బాగా అదృష్టమే అనేసి చెప్తాను. 1,50,000 రూపాయలు ఒక గజం రేట్ చెప్తున్నారు. అందులోనే రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు మెయిన్ ఫేసింగ్ సౌత్ కాబట్టి సౌత్ రోడ్డు వచ్చేసరికి 60 అడుగుల రోడ్డు, అలాగే నార్త్ కూడా ఒక రోడ్డు ఉంది, అది 30 అడుగుల రోడ్డు. మంచి ఏదైనా హాస్పిటల్కి బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, ఏదైనా కాలేజ్కి బాగా ఉపయోగపడుతుంది. సైట్ బాగా మంచి ఏరియాలో అయితే ఉంది, మంచి సైట్ అనేది చెప్తాను. మీకు కావాలి అనుకుంటే మాత్రం ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను మాత్రం ఖచ్చితంగా సంప్రదించండి. నేను మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాను, అలాగే దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాను. ఈ సైట్ కోసం పైనుంచి కూడా ఒక వీడియో తీయడం జరిగింది, ఒకసారి మనం చూసేద్దాం. చూడండి, ఇదంతా మంచి కమర్షియల్ ఏరియా. ఈ ఎల్లో కలర్ మార్క్ ఉన్నది సైటు, మొత్తం సైటు ఫ్రెండ్స్.